ఇశ్రాయేలీలని దేవుడు ఏర్పరచుకున్నప్పుడు వారికి దేవుడు ఇస్తున్నటువంటి సర్టిఫికేట్ ఏమిటి, లేదా డెసిగ్నేషన్ ఏమిటి, లేదా ఐడి కార్డు ఏమిటి? యాజక రూపమైన రాజ్యం. సమస్త దేశ జనులలో దేవునికి యాజక రూపమైన రాజ్యమే ఇశ్రాయేలు జాతి. యాజకుల పనేమిటి? దేవుని గురించి ప్రజలకు తెలియజేయడం. ఇప్పుడు ప్రపంచంలో దేవుని గురించి తెలియజేసే బాధ్యత ఎవరికి ఇచ్చాడు? పాత నిబంధనలో ఇశ్రాయేలీలకు ఇచ్చాడు. 12 గోత్రాల వారికి ఇచ్చాడు. అంటే 12 గోత్రాలతో కూడుకున్న ఇశ్రాయేలీలు అనేటువంటి జాతి భూమి మీద ఒక మిషన్ కలిగినటువంటి జాతి. వీళ్ళు చరిత్రలో పాత నిబంధనలో దేవుని యొక్క మిషనరీలు. ఇశ్రాయేలీలు ఎవరు? మిషనరీస్. సమస్త దేశ జనులలో మీరు నాకు రిప్రజెంటేటివ్స్, ప్రతినిధులు, యాజకులు. కానీ ఆ మిషన్ని వీళ్ళు మర్చిపోయి డైవర్ట్ అయిపోయారు. అసలు మిమ్మల్ని ఏర్పరచుకున్నటువంటి ఉద్దేశమే నాకు యాజక రూపముగా మీరు ఉండడానికి. కానీ ఆ పరిచర్య నుంచి ఇశ్రాయేలీల జాతి తొలగిపోయింది. The purpose of their existence was ignored. వారి యొక్క ఉనికి యొక్క ఉద్దేశము వారు ప్రక్కన పెట్టేశారు. బల్బు ఎందుకుంది? వెలగడానికి. నేను వెలగనని మొరాయిస్తే నువ్వెందుకు? ఫ్యాన్ ఎందుకుంది? తిరగడానికి. ఫ్యాన్ ఉన్నదే తిరగడానికి, అది పర్పస్. వెలగడానికి బల్బు ఉంది, తిరగడానికి ఫ్యాన్ ఉంది. ప్రతి వస్తువుకు ఒక పనుందే, ప్రతి వస్తువు యొక్క ఉనికికి ఒక పనుందే. ఇశ్రాయేలీల జాతికి కూడా ఒక పనుంది. వారు సమస్త దేశముల మధ్య దేవునికి ప్రాతినిధ్యం వహించాలి. వాళ్ళని చూడగానే మిగిలిన జనాలకు వీళ్ళ మధ్య దేవుడు ఉన్నాడు కదా, వీళ్ళది గొప్ప జాతి కదా, వీళ్ళ తీరు వేరు, వీళ్ళ ప్రవర్తన వేరు, వీళ్ళ పరిస్థితి వేరు, వీళ్ళకు ఉండేటువంటి బలము వేరు, వీళ్ళకు ఉండేటువంటి ఆశీర్వాదం వేరు. మొక్కితే వీళ్ళ దేవుణ్ణే మొక్కాలని రాహాబు గారు ఎలాగైతే మారు మనసు పొందారు, వారి మధ్య జరిగినటువంటి దేవుని క్రియలను ఆమె విని దేవుని వైపుకొచ్చింది. ఇశ్రాయేలీల మధ్య జరిగినటువంటి ఒక సందర్భాన్ని చూసి కూడా కాదు, విని ఒక వ్యక్తి ఆకర్షింపబడుతుంటే వారి చరిత్ర అంతటిలో అనేక మందిని ఆకర్షించే ఒక పరిచర్యలో బతుకు ద్వారా, ప్రవర్తన ద్వారా, క్యారెక్టర్ ద్వారా. ఏ మిషన్ అన్నాం దాన్ని? సెంట్రిపెటల్ మిషన్. అంటే ఇశ్రాయేలీలు అక్కడికి వెళ్ళి చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ గురించి విని వాళ్ళను చూసే ప్రపంచం ఆకర్షింపబడాలి.